మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలు పరిష్కరించాలని భోజన పథకం కార్మికుల సంఘం ఆధ్వర్యంలో విద్యాశాఖ కార్యాలయం ఎదుట నిరసన చేపట్టి ఎంఈఓ దిలీప్ కుమార్ కి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా సిఐటియు మండల కార్యదర్శి చల్లకొలుసు మల్లికార్జునరావు మాట్లాడుతూ కార్మికులకు జూలై, ఆగస్టు నెలలకు సంబంధించి వేతన బకాయిలు, బిల్లులు చెల్లించలేదన్నారు. భోజన నిర్వాహకుల ఖాతాలో జమైనట్లు మెసేజ్లు పంపారే కాని వారి ఖాతాలకు డబ్బులు జమ కాలేదని తెలిపారు. అప్పులు చేసి ప్రతి నెల పిల్లలకు వడ్డీ పెడుతున్నామని, తాము పేదవారమని వెంటనే తమ ఖాతాలకు వేతనాల బకాయిలు చెల్లించాలన్నారు. సివిల్ సప్లై అధికారులు పిల్లలకు వండిపెట్టే బియ్యం నేరుగా పాఠశాలలకు పంపే విధంగా ఆ చర్యలు తీసుకోవాలని కోరారు. ఆయాలకు, భోజన కార్మికులకు జీతాలు పెంచాలని డిమాండ్ చేశారు. సుప్రీంకోర్టు గైడెన్స్ ప్రకారం 26,000 ఇవ్వాలని ఈ సందర్భంగా ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అన్నపూర్ణ, గాయత్రి, సునీత, దిల్షాద్, సుజాత, విజయ, ఆయాలు రమణమ్మ తదితరులు పాల్గొన్నారు.
మధ్యాహ్న భోజన పథకంలో పనిచేసే కార్మికులకి దీర్ఘకాలికంగా చాలా సమస్యలు ఉన్నాయి. ప్రధానంగా ఈరోజు మేము ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే, జూలై, ఆగస్టు నెలకు సంబంధించి వీళ్ళ వేతనాలు, బిల్లులు చెల్లి వచ్చేసినట్లుగా వీళ్ళకి ఫోన్లో మెసేజ్లు వచ్చినాయి. బ్యాంక్కి వెళ్ళి పరిశీలిస్తే డబ్బులు పడలేదు. దాని మీద ఎంఈఓ గారిని కలవడం జరిగింది. అదే జిల్లా డిఈఓ గారిని కూడా కలవడం జరిగింది. వాళ్ళు మేము మెసేజ్ మేము పైకి కమిషనర్ ఆఫీస్కి పంపిస్తున్నాము, ఇంకా రాలేదని చెప్తున్నారు. మరి మాకు మెసేజ్లు వచ్చినాయి కదా అనేది వీళ్ళ ఆందోళన. అందులో భాగంగా ఈరోజు ఇక్కడికి వచ్చి అడిగాము. వెంటనే దీని మీద చర్యలు తీసుకోవాలని ఎంఈఓ గారిని కోరడం జరిగింది. ఇది కాకుండా ప్రతి నెల వీళ్ళు పిల్లలు పెట్టే బియ్యాన్ని సివిల్ సప్లైస్ వాళ్ళు ఆ క్లస్టర్ పాయింట్లో దించేసి వెళ్ళిపోతూ ఉన్నారు. ఆడి నుంచి స్కూళ్ళకి వీళ్ళు సొంత ఖర్చులతోటి తీసుకెళ్ళి వెళ్ళాల్సి వస్తుంది. ప్రతి నెల వీళ్ళకి అదనపు భారంగా దాదాపు 200 రూపాయలు ట్రాన్స్పోర్ట్ బిల్లు పడుతూ ఉంది. అందువల్ల బియ్యాన్ని స్కూళ్ళకే సరఫరా చేయాలనేది మా సైడ్ నుంచి వచ్చిన డిమాండ్. ఇది కాకుండా ప్రతి నెల తప్పనిసరిగా వేతనాలు బిల్లు 5వ తారీఖు లోపలే జమ చేయాలనేది. దీంతోపాటుగా ఇప్పుడు వీళ్ళకి 3,000 రూపాయలు, వీళ్ళకి ఆయాలకు వచ్చి 6,000 రూపాయలు ఇస్తూ ఉన్నారు. ఈ ఖాళీ చాలడం లేదు. సుప్రీంకోర్టు డైరెక్షన్ ప్రకారం 26,000 రూపాయల వరకు వీళ్ళకి వేతనాలు ఇవ్వాలని కోర్టు డైరెక్షన్ ఇచ్చింది. కానీ ప్రభుత్వం మటుకు ఆ చర్యలు చేస్తే వెంటనే ప్రభుత్వం వీళ్ళకి 26,000 రూపాయలు ఇవ్వాలనేది మా డిమాండ్. దీంతోపాటుగా ఈ గ్యాస్ స్కూళ్ళల్లో వంట గ్యాస్ కూడా ప్రభుత్వమే సరఫరా చేయాలనేది ఈ ప్రధాన డిమాండ్ తోటి ఎంఈఓ గారికి ఈరోజు అర్జీ ఇవ్వడం జరిగింది.